సూర్యాపేట జిల్లా కేంద్రంలో జాజు సెంటర్ కూల్చివేతపై స్పందించిన మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కేంద్రంలో జాజు హోటల్ కూల్చివేతపై స్పందించిన మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి హోటల్ కూల్చివేతను పరిశీలించి మీడియాతో మాట్లాడారు. ప్రజా ఉద్యమాలతో రాక్షస పాలనను అడ్డుకుంటామని, సూర్యాపేటలో జరుగుతున్న అరాచక పాలనకు మరో నిదర్శనం జాజు హోటల్ కూల్చివేత అన్నారు. కేవలం రాజకీయ కక్షతోనే ప్రజలు ఓట్లు వేయలేదని, ఉద్యోగులను, వ్యాపారులను, ఇతర పార్టీల రాజకీయ నాయకులను, ప్రాణాలు కాపాడే డాక్టర్లను అందరిపై దాడులు చేయడం జరుగుతుందని, రాచరిక పాలనలో లేని అరాచకం రాష్ట్రంలో కొనసాగుతుందని మండిపడ్డారు. ఎలాంటి ఆధారాలు లేకుండా భవనాలు కూల్చడం ఆనవాయితీగా ఉన్నదని ఎద్దేవా చేశారు. సూర్యాపేటలోని జాజు హోటల్ ఎత్తు ప్రాంతంలో ఉన్నదని, సూర్యాపేట సగం కొట్టుకుపోయినా ఇక్కడికి నీళ్లు వచ్చే అవకాశమే లేదన్నారు. ఐదు నెలల క్రితం ఎఫ్సీఎల్ పరిధిలో ఉందని నోటీసులు ఇచ్చారని, ఇది కొత్త నిర్మాణం కాదని, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కొనుగోలు చేశారని గుర్తు చేశారు. నోటీసుకు సంజాయిషీ ఇవ్వకుండా కొందరు కూల్చివేతలకు పాల్పడడం ప్రభుత్వం నుండి ఏ శాఖకు చెందిన అధికారులు వచ్చి కూల్చారో తెలియదన్నారు. రెడ్ హౌస్, వైట్ హౌస్ అంటూ ఏమీ లేవని, ఒక బ్లాక్ హౌస్ మాత్రమే నరకకూపంగా ఉందని అధికారులను అక్కడకు పిలిచి ఒత్తిళ్లకు గురిచేసి ఆదేశాలు ఇవ్వడం పరిపాటిగా మారిందన్నారు.
సూర్యాపేటలో జరుగుతున్న అరాచక పరిపాలనకి మరో నిదర్శనం మనం ఇప్పుడు నిలబడి ఉన్న ఈ హోటల్ కూల్చివేత. కేవలం రాజకీయ కక్షతోని లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుడు తనను ప్రజలు ఓటు లేకుండా ఓడగొట్టిందన్న కక్షతోని సూర్యాపేటలో ప్రారంభంలో వ్యాపారస్తుల్ని భయపెట్టించారు. మొదలు ఉద్యోగస్తుల్ని, తర్వాత వ్యాపారస్తుల్ని, తర్వాత ఇతర పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకుల్ని, చివరికి పాపం ప్రజలకి ఏదైనా అనారోగ్యం చేసి ప్రాణాపాయం ఉందని చెప్పి భయపడిపోతే కాపాడే డాక్టర్లకి అందరినీ కూడా ఒక్కరిని వదిలిపెట్టకుండా, వీళ్ళు వాళ్ళని వదిలిపెట్టకుండా ప్రజల మీద దాడులు చేయడం, వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేయడం, అక్రమ కేసుల్లో బనాయించడం, ఇది రాజరికాల్లో కూడా లేని ఒక అరాచక పరిస్థితి వల్ల సూర్యాపేటలో ఉంది, నల్గొండ జిల్లాలో ఉంది, రాష్ట్రమంతా కూడా ఇది కనబడుతూ ఉంది. మనకు పైన వాళ్ళు ఎవరు ఎట్లున్నారో వీళ్ళు కూడా అట్లనే ఉన్నారు.
ఎటువంటి ఆధారం లేకుండా అక్రమంగా ప్రజల ఇళ్లను కూల్చడం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఇవాళ ఇప్పుడు మనం నిలబడ్డ ప్లేస్ ఇది సూర్యాపేటలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం ఇది. ఏదైనా వరదలు వచ్చి, ఏదైనా అనుకోని వరదలు వచ్చి ప్రమాదం జరిగి సూర్యాపేట పట్టణం సగం కొట్టుకపోయినా ఈ ప్రా ఈ ప్రాంతంలో నీళ్లు రావు, అంత ఎత్తైన ప్రదేశం ఇది ఇప్పుడు మనం నిలబడున్న ప్రదేశం. ఇప్పుడు మీరు ఒక్కసారి వెనుక తిప్పితే మీ కెమెరాలని అక్కడ కనపడుతున్నది సదరు చెరువు, అంత దూరంలో కనబడుతుంది సదరు చెరువు. మూడు నెలల క్రితం, నాలుగు నెలల క్రితం ఒక నోటీస్ ఇచ్చింది. దీని యజమాని మా పార్టీ నాయకుడు, మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త, మా పార్టీ సీనియర్ నాయకుడు గండూరు ప్రకాష్. ఏమని, ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది, ఇది అక్రమ నిర్మాణం, దీన్ని కూలగొట్టాలి అని చెప్పి. వాస్తవానికి ఇది కొత్త నిర్మాణం కాదు, గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నిర్మించుకున్న ఇల్లు ఇక్కడ. దాన్ని వీరు కొన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నోటీసును తీసుకొని మున్సిపాలిటీ నుంచి ఇచ్చిండ్రు, దాని సమాధానం ఇచ్చింది. మీరు ఏదైతే ఆరోపణ చేస్తూ నాకు నోటీస్ ఇచ్చిండ్రో ఈ నోటీస్ తప్పు, ఇది శుద్ధబద్ధం, ఇది ఎఫ్టీఎల్ పరిధిలో లేదు, చెరువు కట్ట కంటే ఇంకా ఐదారు ఫీట్ల పైన ఎత్తులో ఉంది. ఇది చెరువు కట్ట లోపల నీళ్ళ పైన ఉంటే దీన్ని ఎఫ్టీఎల్ అంటారు, కానీ చెరువు కట్ట పై వైపు ఉన్నదాన్ని ఎఫ్టీఎల్ అని ఎవరు కూడా అనరు. పైగా మనకు చూస్తే కనబడుతున్నాయి నీళ్లు, మనకి ఇక్కడి నుంచి పది ఫీట్ల లోతు కనబడుతున్నాయి అక్కడ నీళ్ళు. ఇది మీరు ఇచ్చిన నోటీసే తప్పు అని చెప్పి కూడా దానికి సమాధానం ఇవ్వడం జరిగింది. మూడు నెలలుగా దానిపైన ఏం మాట్లాడలేదు ఇక మున్సిపాలిటీ వారు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. వాస్తవం చట్టం ప్రకారం మీకు ఆయన ఏదైతే సంజాయిషి ఇచ్చిండ్రో దాన్ని మీరు ఒప్పుకున్నారా లేదా, దాన్ని మీరు విభేదిస్తున్నారా, దానిపైన మీరు ఫైనల్ ఆర్డర్ ఏం రాస్తున్నారో కూడా చెప్పాలి. అది ఏది లేదు. నిన్న రాత్రి తెల్లవారుగట్ల అకస్మాత్తుగా కొంతమంది వచ్చి కూల్చేసారు. ఇది ఏ శాఖ కూల్చినామనే దానికి ఇప్పటివరకు ఎవరు సమాధానం చెప్పడం లేదు. ఎవరైనా గూండాలు కూల్చిండ్రా, రౌడీలు కూల్చిండ్రా, సంఘ విద్రోహ శక్తులు కూల్చిండ్రా, లేదా ప్రభుత్వంలో ఏ శాఖ నుంచి ఎవరు ఏం లేదు. ఇక్కడ రెడ్ హౌస్ రెడ్ హౌజులు వైట్ హౌజుల పేరు మీద ఓ బ్లాక్ హౌస్ పెట్టుకున్నారు. అది రెడ్ హౌస్ కాదు, వైట్ హౌస్ కాదు, ఒక బ్లాక్ హౌస్, ఒక నరక కూపం. అక్కడికి కొంతమందిని పిలిపించి అక్కడ భయపెట్టించి వారిచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ కింద కొంతమంది అధికారులు పనిచేస్తూ ఉన్నారు. నేను మొన్న ఈ మధ్యకాలంలో స్పష్టంగా చెప్పిన నాకు కలిసినప్పుడు, మీరు నిబంధనల ప్రకారం పనిచేయాలి, చట్టం ప్రకారం పనిచేయాలి, రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి, కానీ ఎవడో ఇచ్చే ఆదేశాలకు అనుకూలంగా పనిచేయొద్దు, అది సరైన విధానం కాదు, మీరు ఇబ్బందులు పడతారన్న మాట కూడా నేను మొన్న చెప్పడం జరిగింది కొంతమంది అధికారులకు. నేను సూర్యాపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మూడు సార్లు మీరు సరైన పద్ధతుల్లో తీర్పిచ్చినా ఇంకా బుద్ధి రాకుండా ఇక్కడే తిష్టవేసి మతి స్థిమితం తప్పిన పనులు చేస్తూ ఉన్నారు. పాపం ఆయన మాటలు చూస్తుంటే తప్పకుండా మతి స్థిమితం తప్పిందనేది అర్థమవుతుంది దామోదర్ గారు. ఎందుకు ఇటువంటి పిచ్చి పనులు చేస్తున్నారు? ఎవరైనా ప్రజల నుంచి మన్ననలు పొందాలంటే మంచి పని చేయాలి. ప్రతిపక్షంలో ఉన్ననాడు ప్రజల తరఫున కొట్లాడాలి. అధికారం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించి మంచి పనులు చేయాలి. కానీ మేము కట్టిన ఇల్లు కూల్చేస్తాం, మాకు ఓట్లు లేని వాళ్ళు మేము కేసులు పెడతాం, దాడులు చేస్తాం, వాళ్ళు డాక్టర్లు అయినా ఏం లేదు, లాయర్లు అయినా ఏం లేదు, ఇంజనీర్లు అయినా ఏం లేదు, వ్యాపారస్తులైనా ఏం లేదు, ఎవరైనా ఏం లేదు అన్న పద్ధతుల్లో ఇటువంటి దుర్మార్గ పనులు చేయడం అనేది మంచిది కాదు. మీరు ఇదే కొనసాగిస్తే మరొకసారి ప్రజా ఉద్యమం మొదలవుతుంది ఇక్కడే. నేను గతంలోనే చెప్పిన, మీకు గతంలోనే చూపించిన సూర్యాపేట ప్రజల శక్తి ఏందో, సూర్యాపేట ప్రజల చైతన్యం ఏందో, వందేళ్ల క్రితం నుంచి వెళ్ళే సూర్యాపేట అటువంటి చైతన్యం ఉన్న ప్రాంతం. ఇక్కడ వ్యాపారస్తులే తిరుగుబాటు చేసిన సందర్భం ఉంది ఇక్కడ నిజాం వ్యతిరేకంగా మొట్టమొదటి. కాబట్టి మీ ఉడత ఊపులకు, మీ తొండ బెదిరింపులకు ఎవరు కూడా భయపడరు. ఇటువంటి పిచ్చి పిచ్చి పనులన్నీ మానుకోవాలి. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్న చట్ట వ్యతిరేక, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి, నిబంధనలకు విరుద్ధమైన కార్యక్రమాలు చేసిన అధికారులు ఎవరిని కూడా వదిలిపెట్టం. తప్పకుండా ఈరోజే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా ఒకసారి చెప్పి చూస్తాం. వాళ్ళు నడుపుతున్నదా, వాళ్ళ కంట్రోల్ ఉందా ఈ జిల్లా పరిపాలన, లేదా సంఘ విద్రోహ శక్తుల చేతుల్లో ఉందా? కొద్దిమంది సంఘ విద్రోహ శక్తులు నడుపుతున్నట్టు కనబడతా ఉంది. దానికి బాధ్యత వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. తప్పకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. ప్రజా ఉద్యమం ద్వారా కూడా ఇటువంటి రాక్షస చర్యల్ని ఎదుర్కొంటాం. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా కూడా బాధ్యులైన అందరికీ కూడా శిక్షలు పడేటట్టు చేస్తాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.